హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. Thank you so much అండి. ఇంకా ఇప్పటికీ కూడా కామెంట్స్ వస్తున్నాయి, ఎన్నిసార్లు చెప్తావు భార్గవి అని మీరు విసుక్కోవచ్చు. విసుక్కోకండి, మీ అందరి అభిమానము ఇంతలా మీరు చూపిస్తూ ఉంటే నా ఆనందాన్ని నేను మీతోనే కదా చెప్పుకోగలను, అందుకే చెప్తున్నాను. ఇప్పటికీ కూడా మ్యారేజ్ డే వీడియోకి ఇంకా కామెంట్స్ అయితే వస్తున్నాయి, అందుకే thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. నాకైతే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేనైతే అస్సలు ఊహించలేదు ఇన్ని కామెంట్స్ వస్తాయి అని చెప్పనని. ఇంతమంది అభిమానిస్తున్నారా నన్ను, నేనెవరో తెలియకుండానే జస్ట్ వీడియోలలో నన్ను చూసి మీరు ఇంత అభిమానం చూపిస్తూ ఉంటే అది చాలా ఆనందమే కదండి మరి. సో అందుకే చెప్తున్నాను, thank you so much అబ్బా. మ్యారేజ్ డే వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, కామెంట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉదయాన్నే ముగ్గుతో డే అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ గుమ్మంలో ముగ్గు వేసేసానులేండి. ఇక్కడ మళ్ళీ మొన్నటి నుంచి స్టార్ట్ చేశాను కదా, ఎందుకో వేయాలనిపిస్తుంది మళ్ళీ ముగ్గులు అని. ఇంకా కొంచెం టైం కుదుర్చుకొని అయినా సరే వెయ్యాలి ఎలాగైనా ముగ్గు అని చెప్పి మొదలుపెట్టాను. ఇంకా ఇక్కడ ముగ్గు వచ్చేసి ఇవాళ చుక్కల ముగ్గే, అంటే అదే ఏమంటారు మెలికల ముగ్గు లాంటిదే, కానీ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఆరు చుక్కలు పెట్టాను. ఆరా కాదు కాదు ఐదు ఐదు చుక్కలు పెట్టేసి మూడు పెట్టాను. చూసారా, ఓన్లీ బాక్సులు గీసినట్టుగానే గీసేసి వేసుకోవడమేనండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్ చిన్న వాకిళ్ళు ఉన్నా సరే మనకి అలా చిన్న చిన్న ప్లేసుల్లో అయినా సరే ఈ విధంగా మెలికల ముగ్గులు అయితే పెట్టుకోవచ్చు. చూడ్డానికి చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి మనం ప్రాక్టీస్ చేసుకుంటే చాలు, ఓన్లీ గీతలు గీసేసుకోవడమే లాగానే ఉంది. అస్సలు మెలికలు అయితే తిప్పలేదు. నాకు కూడా చాలా బాగా నచ్చేసిందండి. పైగా ఇలా మట్టి ఉన్న ప్లేసుల్లో పేడ నీళ్లతో కల్లాపు చల్లి మనం ఇలా మెలికల ముగ్గులు పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా. నాకు ఈ ప్లేస్ అలా ఇష్టం అండి. ఈ సిమెంట్ ఇది దీని మీద ఏంటంటే నీళ్లు చల్లి ఇలా ముగ్గు పిండితోటి ముగ్గు వేస్తే చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టం కూడా నాకు. కాకపోతే ఇది ఇలా స్లోప్గా ఉండడం వల్ల ఇటు నుంచి చూస్తే ముగ్గు అనేది సరిగా కనిపించలేదు కదా. ఇప్పుడు అటు సైడ్ నుంచి కెమెరా టర్న్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది కదా, ఎంత సింపుల్గా బాగా వచ్చింది కదా ముగ్గు. ఇవాళ నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా ఎవరికైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వేసుకునేలా ఉంటే వేసుకోండి. అందుకే మళ్ళీ ఒకసారి కెమెరా ఇటు టర్న్ చేసి చూపిస్తున్నాను. ఇందులో ఈ ఎర్రమట్టి ఉంటుంది చూసారు, అది కలర్స్ ఏదైనా లైన్స్ గీసుకుంటే కూడా బాగుంటుంది. అదే జాజి అంటాం కదా ఎర్రది, అది కూడా వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ముగ్గు వేసేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి వంట కూడా చేసేసానండి. ఇవాళ వంట అయితే వీడియో తీసి చూపించలేదు, ఎందుకంటే హడావిడిగా చేసేసాను. క్యారెట్ కొబ్బరేసి కూర చేశాను, అండ్ అదేవిధంగా బెండకాయ సాంబార్ పెట్టాను. సాంబార్ పెట్టినప్పుడు ఎలాగో పప్పు కొంచెం ఉద్దిపప్పు పక్కన తీసి పెట్టాను.
క్యారెట్ కూర రైస్ పిల్లలకి అన్నం కలిపేసి బాక్సుల కోసం అని చెప్పి పెట్టేశాను. అది కొంచెం మిగిలింది. ఎప్పుడు కూడా బాక్సుల్లో పెట్టి అన్నము మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకొనే కలుపుతాను, కానీ కొంచెం తింటారేమో అని కలిపితే వద్దన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశలే వేసేసాను. దోశలు వేసి ఇచ్చేసేస్తే తినేసి పిల్లలు బాక్స్ తీసుకొని బయలుదేరుతున్నారు. ఎంత వేడిగా ఉంటుందండి అసలు కిచెన్లో అయితే. ఎనిమిది దాటిన తర్వాత ఇంకా కిచెన్లో పని చేసుకోవాలంటే అస్సలు వీలు పడట్లేదు, అంత వేడిగా ఉంటుంది. మొన్నంతా వర్షాలు పడడమేమో కానీ ఎంత ఉక్కబోసేస్తుందో అసలు. పొద్దున్న తొమ్మిది దాటిందంటే చాలు ఇంకా విపరీతమైన ఎండ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి పిల్లలు ఎనిమిదింటికి బయలుదేరుతారు. ఆ బయలుదేరేటప్పటికే ఎండ ఎలా వచ్చేసిందో. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. తొమ్మిది తొమ్మిదిన్నర అయ్యే వరకు బాగా ఎండ ఎక్కువైపోయి వేడి వచ్చేస్తుంది. నాకు అనిపిస్తుంది ఇడ్లీ ఉడికినట్టుగా మనం కూడా ఈ వేడిలో ఉడికిపోతున్నామా అని అనిపిస్తుంటుంది. అలా అని అస్తమానం ఏసీలోనే కూర్చొని ఉండలేం కదా, వేసుకొని అలాగే కూర్చొని ఉండలేం కదా, పనులన్నీ చేసుకుంటూ ఉండాలి. సో ఇంకా పిల్లలకి బాయ్ చెప్పేసేసి వచ్చి నేను కాస్త ఇంట్లో ఏవో చిన్న పనులుంటే చేసుకున్నాను. ఎందుకో అన్ని వీడియో ఇవాళ అంతా వీడియో షూట్ చేయాలని అనిపించలేదు. సరే పనులు పూర్తయ్యాయి. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే భోజనాలు చేసేసాము. కాసేపు నేను పడుకున్నాను. సాయంత్రము పిల్లలు త్వరగా వచ్చేసారు ఇంటికి. వాళ్ళ స్కూ కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి ఇంకా త్వరగా వదిలేశారు. వచ్చేసారు ఇంటికి. అయితే వచ్చేసిన తర్వాత బుక్స్ అయితే తెచ్చుకున్నారండి ఇవాళ. ఎంత కాస్ట్ పెరిగిపోయాయండి అసలు, నిజంగా అనిపిస్తుంది. మధ్యతరగతి వాళ్ళు పిల్లల చదువుల కోసమనే మనం ఎంత డబ్బులు స్పెండ్ చేయాలి కదా, వాళ్ళకి చాలా పెట్టాల్సి వస్తుంది. బుక్ బుక్స్ ఒకళ్ళవేమో పదివేలు, ఒకళ్ళవేమో ఎనిమిది వేలు. ఏంటి only work book work books మాత్రమే, మళ్ళీ నోట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ కాకుండా. ఇవాళ అయితే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ అయితే తెచ్చుకున్నారు. ఇవి కూడా వెయ్యి రూపాయలు అయ్యాయండి టెక్స్ట్ బుక్స్ కూడాను. జీవన్వి వెయ్యి రూపాయలు అయ్యాయి. కృష్ణవేమో ఇంకా కృష్ణ ఏంటంటే సెకండ్ హ్యాండ్లో మాకు బుక్స్ దొరుకుతాయి, ఇక్కడ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి మేము చూసుకుంటాము. చూసుకుంటే బుక్స్ దొరికితే అక్కడ తెచ్చేసుకుంటాము, కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతాయి మనకి బుక్స్. ఇంకా కృష్ణకి దొరికాయి. ఫస్ట్ ఇయర్ మాత్రం చేంజ్ అయ్యాయి అని చెప్పి కొత్తవే తీసుకోవాలి అని అన్నారు. సో జీవన్కి ఇంకా కొత్తవే తీసుకున్నాం బుక్స్. ఆల్రెడీ నేను బుక్స్ షాప్ అనేది ఇంతకుముందు వీడియోలో ఒకసారి పోస్ట్ చేశాను నేను, ఆ బుక్స్ దొరికే షాపు. ఇంకా అక్కడికి వెళ్ళి కృష్ణ బుక్స్ అయితే తెచ్చేసుకున్నాడు. వాడికి వీడికి. వాడివి సెకండ్ హ్యాండ్లోనే ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి టెక్స్ట్ బుక్స్. ఏవి మూడు బుక్సే, అవి కూడా అన్నీ కాదు, ఓన్లీ మూడే. సరే మొత్తం మీద పిల్లలు అయితే ఇంకా బుక్స్ తెచ్చుకున్నారు. ఇంకా వాటికి అట్టలు వేసుకోవడమా లేదా అనేది ఆలోచించాలి. ఇంకా వర్క్ బుక్స్ను నోట్ బుక్స్ కొన్ని కొనుక్కున్నారు. వర్క్ బుక్స్ అయితే ఇంకా కొనాలి, నోట్ బుక్స్ అయితే తీసేసుకున్నారు. అంటే ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ చేసేసారు, చెప్పేస్తున్నారు. ఇంకా ఆగరు కదా, నెలలు ఇలాగే రోజులు ఇలాగే గడిచిపోతాయి, నెలలు ఇలాగే అయిపోతూ వస్తాయి. వాళ్ళు వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు క్లాసెస్ అనేవి చెప్పేస్తున్నారు, లెసన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. సో అందుకని చెప్పి ఇంకా బుక్స్ అయితే ఇవాళ తెచ్చుకున్నారండి, అవి అయితే చెక్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ లెసన్స్ స్టార్ట్ అయిపోయాయి, అవి ఇంకా ఇన్కంప్లీట్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా బుక్స్లలో ఎక్కిచ్చేసేసుకొని మళ్ళీ అంటే కొత్త నోట్ బుక్స్లలో రాసుకునేవన్నీ కూడా ఇంకా రాసేసుకుంటూ ఇద్దరు ఏవో ఒకళ్ళొకళ్ళు వాళ్ళిద్దరు ఏవో చెప్పుకుంటున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళము పిల్లల చదువు విషయంలో ఎప్పుడూ జాగ్రత్తగానే ఉండాలి అని చెప్పి నేను పోస్ట్ ఆఫీస్లో every year five hundred R D కట్టాను అని ఆల్రెడీ మీతో వీడియో షేర్ చేశాను కదండి. ఆ మనీ సేవ్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిదయింది. ఇప్పుడు ఏంటంటే మాకు ఒకళ్ళ ఫీజు అనేది మాకు రెడీగా ఉంది అని నేనైతే అనిపిస్తుందండి. థర్టీ థౌజండ్ ప్లస్ ఇంట్రెస్ట్ మనకు వస్తాయి కదా, ఆ అమౌంట్ తోటి ఏంటంటే ఇద్దరు పిల్లల చదువులో మనం ఒకళ్ళ పిల్లల చదువు కోసం సేవ్ చేసుకున్నట్టే అని అనిపించింది. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియోలో లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి. నేను మనీ సేవ్ చేసిన పద్ధతి మీకు నచ్చింది అని అనిపిస్తే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో ముడుపు కట్టేసేస్తున్నాను, లేకపోతే పిల్లల చదువు కోసం చెప్తున్నాను కదా, ఏదైనా మంత్రం వేసేస్తున్నాను, లేకపోతే ఏదైనా పూజ గురించి అని అయితే అనుకోకండి. నైట్ డిన్నర్ ప్రిపేర్ చేద్దామని ఒక మంచి క్లాత్లో కొంచెం టీ పొడి వేసి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసి ముడి వేసేసాను. దాన్ని గట్టిగా టీ పొడి అనేది బయటికి రాకుండా దాన్ని నీట్గా ఫోల్డ్ చేయాలి. ఇందాక నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసేసి డబల్ ఫోల్డ్ చేసి దాన్ని గట్టిగా ముడి వేసేసుకుంటే సరిపోతుంది. ఉదయము శనగలు నానబెట్టానండి. ఆ నానబెట్టిన శనగల్ని కుక్కర్లో వేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందాక మనము ముడి వేసి పెట్టుకున్నాం కదా, అదేంటి టీ పొడిది క్లాత్, అది కూడా ఇందులో వేసేసి తర్వాత ఉప్పు చెప్పాను కదా, తగినంత ఉప్పు వేసి నీళ్లు వేసేసుకొని ఒక రెండు బంగాళాదుంపల్ని తొక్క పళ్ళంగానే అంటే శుభ్రంగా కడిగేశాను. కడిగేసేసిన బంగాళాదుంపల్ని ఇందులో వేసేస్తే దుంప దుంప పళ్ళంగానే వేసామనుకోండి, శనగలు ఉడకడానికి మనకి టైం పడుతుంది కదా. బంగాళాదుంపగా వేసేసామంటే అది కరెక్ట్గా ఉడుకుతుంది. మళ్ళీ మనం ముక్కలు చేసి వేసామంటే శనగలకేమో ఒక నాలుగైదు విజిల్స్ తెప్పించాల్సి ఉంటుంది, అప్పుడు బంగాళాదుంప అనేది పేస్ట్ అయిపోతుంది. సో అలా అవ్వకుండా దుంప దుంప పళంగానే వేసేసాను. ఇంకా అదైతే స్టవ్ మీద పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి చపాతీ పిండి కలుపుతున్నాను, చపాతీ చేద్దాము అని చెప్పి. చాలామంది అడుగుతారు నన్ను, అంటే మా ఇంట్లో వచ్చి చ తిన్నవాళ్ళు అడుగుతారు, ఇప్పుడు వీడియోలో కూడా అడుగుతున్నారు చపాతీ పిండి మీరు ఎలా కలుపుతారు అని. భార్గవి నువ్వు ఎలా కలుపుతావు చపాతీ, నెక్స్ట్ డేకి కూడా మెత్తగా ఉంటాయి చపాతీలు, వేడి నీళ్ళతో కలుపుతావా పాలేసి కలుపుతావా అని మా వాళ్ళు కూడా తిన్న వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నెక్స్ట్ డేకి కూడా చపాతీ అనేది మెత్తగా ఉంటుందండి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్కి ఒకవేళ తినాలనుకున్నా ఇలా నైట్ డిన్నర్కి చేసుకున్నప్పుడు, లేదా పొద్దున్నే చేసుకొని నైట్ తినాలనుకున్నా నేనైతే అందులో ఏమీ వెయ్యను, పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది అనేది నా ఫీలింగ్. నేను ఎలా చేస్తాను అనేది చెప్తాను చూడండి. బౌల్లోకి గోధుమ పిండి తీసుకున్నాను, రుచికి సరిపోయేంత ఉప్పు వేశాను. ఇది ఓన్లీ జస్ట్ గోధుమ పిండేనండి, ఇంక ఇందులో నేను ఏమీ యాడ్ చేయలేదు. ఆశీర్వాద్ అనుకుంటాను, ఆశీర్వాద్ గోధుమ పిండి వేసుకున్నాను. నార్మల్ గోధుమ పిండి అయినా సేమ్ ఇదే ప్రాసెస్లోనే కలుపుతాను. వేసి తగినంత ఉప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా పిండినంతా కూడా మెత్తగా కలిపి అంటే ముద్దలాగా కలిపేసుకోవాలి. చూసారా, కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ కలిపాను. చివర్లో పైనుంచి కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకోవాలి మనం. ఇలా వేయడం వల్ల ఏంటంటే పిండి అనేది ఇంకెక్కడన్నా కొంచెం తడిగా అనిపించినా లేదా ముద్దగా అవుతుందేమో అంటే పల్చగా అవుతుందేమో అనేలా ఉన్నా కూడా, అలా కాకపోయినా కూడా చేతికి అంటుకోకుండా బౌల్కి అంటుకోకుండా పిండి ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మనకి ఈ చిన్న టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ పిండి కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం పొడి పిండి చల్లేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా కలిపేస్తే, చూసారు కదా, నేను వీడియో ఎక్కడ కట్ చేయకుండా మీకు కంటిన్యూగా చూపించాను, కాకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అంతే. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పిండి అనేది చేతికి కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసింది, అండ్ అలాగే బౌల్కి కూడా నీట్గా వచ్చేసింది చూడండి. ఇప్పుడు పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇలా కలపడం వల్ల. ఇదంతా దగ్గరికి చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా మన ఇష్టం, పావు గంట అరగంట పక్కన పెట్టేసుకొని తర్వాత చపాతీ చేసుకోవడమే. చూడండి అసలు నొక్కితే ఎంత మెత్తగా సాఫ్ట్గా అయింది చూసారా. నేను ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయలేదు, వేడి నీళ్ళు కానీ పాలు కానీ అలా ఏమీ వేయలేదు, జస్ట్ చల్ల వాటర్ తోటే పిండి అయితే కలిపేశాను. ఈ విధంగా ఎప్పుడు నేను చపాతీ పిండి ఇలాగే కలుపుతాను. చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, అలాగే పొంగుతుంది కూడా. ఇంకా మడతలు వేసి మనం చపాతీ కనుక ఒత్తామనుకోండి ఇంకా చాలా బాగా వస్తాయి. కానీ నేను ఇంకా అసలు మడత కూడా వెయ్యను. ఇంత సాఫ్ట్గా పిండి ఉంది కాబట్టి చపాతీ రౌండ్గా ఒత్తేసినా సరే చక్కగా పుల్కాల్లాగా పొంగుతాయి. ఇది మనం ఆయిల్ వేసి చేసుకున్నా లేదా పుల్కాలా చేసుకున్నా సరే మనకి ప్రతి ఒక్క చపాతీ కూడా చక్కగా పొంగుతూ వస్తుంది, బాగా సాఫ్ట్గా వస్తుంది. చపాతీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా పిండి అయితే నేను సింపుల్గా ఇలా కలిపేసేసుకొని చేసుకుంటాను. ఆ చిన్న టిప్పు మనం ఫాలో అయ్యామంటే పిండి అనేది చాలా బాగా కలుపుకోవచ్చు, వేస్ట్ అవ్వదు, మనకి పని తగ్గుతుంది, అంటే శ్రమ తగ్గుతుంది, అలాగే చేసిన వంట కూడా రుచిగా ఉంటుంది. అలా మనం చేసుకోవడం వల్ల ఆ చపాతీ పొంగుతూ ఉంటే ప్రతి ఒక్క చపాతీ కూడా మనకు వచ్చే ఫీలింగ్ ఉంటుంది చూసారు, ఆహా నేను వంట ఇవాళ చాలా బాగా చేశాను, నేను చేసిన చపాతీలు ఇంత బాగా పొంగుతున్నాయి, వా నేను సూపర్గా చేశాను అనే ఫీలింగ్ ఆటోమేటిక్గా మన లేడీస్ అందరికీ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మనం అది చేసేటప్పుడు అది గనక బాగా కుదిరి చక్కగా వచ్చిందంటే మాత్రం మన మనసు చాలా డ్యాన్స్లు వేసేస్తూ ఉంటుంది లోపల లోపల. అవునంటారా కాదంటారా చెప్పండి? మనం చేసిన వంట ఒకళ్ళు పొగిడినా పొగడకపోయినా మనకు మనమే పొగుడుకుంటూ ఉంటాం, అవునా? వంట చేసేటప్పుడు నేనైతే అలాగే పొగుడుకుంటానండి. నన్ను ఎవరు పొగిడినా పొగడకపోయినా సరే నేను చేసిన పని అనేది అది పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందనుకోండి, నాకు నాకే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నన్ను నేనే పొగుడుకుంటూ ఉంటాను, వా భార్గవి సూపర్గా చేసావు అని చెప్పనని. చూసారా ఇక్కడ ఫస్ట్ మనం చపాతీ కాల్చేటప్పుడు కూడా అండి, పెనం మీద వేసిన తర్వాత ఫస్ట్ ఒక రెండు సార్లు నార్మల్ చపాతీని తిప్పాలి అటు ఇటు. కొంచెం అది డ్రై అయిన తర్వాత అప్పుడు మనం పైనుంచి నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ మీ ఇష్టం ఇంకా ఏదైనా సరే వేసి కాల్చుకున్నారంటే గిన అప్పుడు పొంగుతుంది. మనం వేసిన వెంటనే నెయ్యి కానీ నూనె కానీ వేసేసామనుకోండి వెంటనే పొంగదు. ముందు ఆ తడి అనేది పోవాలి, చపాతీలో ఉండే తడి. అందుకు ఫస్ట్ మనం చపాతీ వేసిన తర్వాత ఒక రెండు సార్లు అటు ఇటు తిప్పిన తర్వాత అప్పుడు మనం వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొంచెం తడి పోయాక నేను నెయ్యితోటి కాల్చేసాను చపాతీలన్నీ కూడా. ఇక్కడ కుక్కర్ కూడా వెయిట్ దిగింది. ఇంకా అందులోంచి ఆలు ఉడికిపోయింది. ఇంకా అవన్నీ కూడా బయటికి సపరేట్ చేసి తీసేస్తున్నానండి. ఆలు తీసేసాను. ఆ టీ పొడి మూట ఉంది కదా, అది కూడా ఒకసారి గట్టిగా అది పటకారతో తీసాను కాబట్టి కొంచెం నొక్కేసేస్తే ఆ వాటర్ ఫ్లేవర్ అంతా కూడా అందులో దిగిపోయింది. అది కూడా తీసి పక్కన పెట్టేసి ఈ కుక్కర్లో శనగల్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేశాను. శనగలు ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నాను. చక్కగా ఉడికిపోయింది. ఒక ఐదు ఆరు విజిల్స్ తెప్పించాను. ఉదయమే నానబోసేసాను కాబట్టి తొందరగా ఉడికిపోయింది కూడా శనగలు అనేవి. ఐదారు విజిల్స్కి పెట్టేసుకుంటే సరిపోయింది. ఒకసారి ఇలా పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇలా స్మాషర్తో కానీ కొంచెం కచ్చాబచ్చాగా మనం శనగల్ని మెదుపుకోవాలి. కొన్ని, అన్నీ కాదు, మరి పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా మెదుపుకొని ఒకసారి ఇలా మెత్తగా చేసేసుకొని మళ్ళీ ఆ వాటర్ అనేది ఇందులో పోసి పక్కన పెట్టేసుకుందాము. ఈ కుక్కర్ని కొంచెం వేడిగా ఉంటుంది కదా, జాగ్రత్తగా, అంటే వాటర్ తోటే చేయొచ్చు కదా భార్గవి అని అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి ఆ శనగలు ఏంటంటే అవి స్లిప్ అయిపోయి వాటర్ అనేది చిందుతుందండి. అప్పుడు అంత మెత్తగా అయినట్టుగా కూడా అనిపించదు మనకి, జారిపోతూ ఉంటాయి అవి. పొరపాటుగా నీళ్ళ చిందులు పడినా వేడి వేడివి ఎందుకు అనవసరంగా రిస్క్, ఒకసారి వాటర్ తీసేసి మనం తర్వాత అలా చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ మిక్సీలో వేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, వెల్లుల్లిపాయలు, అల్లము ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కూరకి. మీకు అర్థమైపోయే ఉంటుంది ఏం కూర చేస్తున్నానో. చోలే మసాలా చేస్తున్నానండి. తెల్ల శనగలతో కాకుండా ఈ నల్ల శనగలతోటే చేసేస్తున్నాను. పొట్టు శనగలు కదా అవి. కాబూలీ చనాతో కూడా చేసుకుంటారు చాలామంది. ఇప్పుడు ఇవైతే నేను ఇంట్లో పిల్లలకి నాకు తినడానికి నానబెట్టి ఉడకబెట్టుకొని వాడుతున్నాను. సో వీటితోటే చేసేద్దామని ఇంకా అవే నానబెట్టేశాను. ఇంకా అవి టమాటా ఆనియన్ అనేది గ్రైండ్ చేసుకున్న తర్వాత మూకుడు పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా వేసాను. సాజీరా లేకపోతే మనం జీలకర్ర అయినా కూడా వేసుకోవచ్చు. వేసేసి ఉల్లిపాయ అనేది కొంచెం బాగా వేయించుకోవాలి. ఇంకా అది వేగుతూ ఉండగానే ఈలోపు మిక్సీ పట్టేసుకున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ వేసేసి స్టవ్ మీద అది వేగుతూ ఉండేలోపు మిక్సీ తిప్పేశాను. గ్రైండ్ చేసిన పేస్ట్ ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేసి కొంచెం సేపు దీన్ని ఉడకనివ్వాలి. ఇది వరకటి రోజుల్లో అండి, అంటే నాకు ఈ కూర గురించి తెలియక ముందు నేను అనుకునేదాన్ని బాగా డబ్బున్న వాళ్ళే ఈ కూర తింటారేమో, రిచ్ పీపులే తింటారేమో, హోటల్స్లలో వెళ్ళి తినేవాళ్ళు, కొంచెం పాష్గా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు, అంటే చోలే మసాలా కూర అంటే కొంచెం బాగా ఉన్నవాళ్ళే తింటారు అని అనుకునేదాన్ని. అంటే అది ప్రాసెస్ చేయడం కూడా అంత కష్టమేమో, అసలు చేయడం దానికి ఏమేం పదార్థాలు కావాలో, బాబోయ్ అవన్నీ తెచ్చుకోవాలా, అందులో ఏమేమి వేస్తారో అని తెలియనంత వరకు ఒక విషయం గురించి ఏదైనా సరే, అది వంట అయినా సరే ఏదైనా సరే చూడండి, మనకు ఒక విషయం గురించి తెలియనంత వరకు మనం చాలా మనకి ఇష్టం వచ్చినట్టుగా ఆ స్టోరీ మనమే రాసేసుకుంటాం. మన ఊహల్లో మనమే దాని గురించి ఒక పిక్చర్ అనేది వేసేసుకుంటాం. అది మనకి తెలిసిన తర్వాత ఇంత సులభమా ఇది, ఇంత ఈజీనా ఇది అని అనిపిస్తుంది. నాకు కూడా అలాగే జరిగింది. నాకు తెలియక ముందు నేను దీని గురించి చాలా అనుకునేదాన్ని, కానీ తెలిసిన తర్వాత ఏంటి ఇంత సులభమా ఇది చెయ్యడము అని అయితే అనిపించిందండి. అసలు మీకు కూడా అలాగే అనిపించిందా? ఇప్పుడైతే నేను చిటికలో చేసేస్తాను, అంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ చోలే కూరని. చాలా సింపుల్గా. ఉడకబెట్టిన చోలే కూడా వేసేసాను అందులో, శనగలు అలాగే ఆలుగడ్డ ముక్కలు వేసాను. వేసేసి తర్వాత కొంచెం పసుపు, ఉప్పు మనం శనగల్లో ఆల్రెడీ వేసాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే ఉప్పు వేసుకోండి టేస్ట్ చూసుకొని. తర్వాత కొంచెం గరం మసాలా, చోలే మసాలా పౌడర్ వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా చూడండి అసలు ఎంత ఈజీగా అయిపోయిందో ఈ కూర. ఇదివరకు నాకు తెలియనప్పుడైతే నేను నిజంగా చాలా ఏమిటో అనుకునేదాన్ని, బాబోయ్ ఈ కూర చేయడం చాలా కష్టమేమో, ఎందుకు అనవసరంగా లేనిపోయింది అంతాను అనుకునేదాన్ని. తెలిసిన తర్వాత చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. జస్ట్ టమాటా ఉల్లిపాయలు, ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు చూడండి ఇది చేసుకోవడానికి. మనకి శనగలు, టమాటా ఉల్లిపాయలు ఉంటే చాలు, చోలే మసాలా పౌడర్ ఉంటే చాలు, అసలు అన్నీ వేసేసుకొని చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. అసలు ఇంత సులభంగా అయిపోతుందని అయితే అనిపించింది. తర్వాత కొత్తిమీర వేసి కొంచెం సేపు బాగా ఉడికిచ్చేసాను. చివర్లో కొత్తిమీర వేసాను. దింపేసిన తర్వాత ఫైనల్గా కసూరి మేతి వేసానండి. ఇదేంటంటే కొంచెం పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి.
తర్వాత చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఎందుకంటే మా ఆలు కానీ శనగలు కానీ మనకి చల్లారిన తర్వాత అవి చిక్కబడే పదార్థాలు. సో అందుకని కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఇంకా కసూరి మెతి వేసిన తర్వాత ఇంకా పిల్లలకి పెట్టించేసాను, మా వారు తినేశారు, ఇంకా నేను కూడా పెట్టుకున్నానండి. డిన్నర్ అయితే ఈ విధంగా చోలే మసాలా కూరతోటి చపాతీ ప్రిపేర్ చేశాను. అందరికీ బాగా నచ్చేసింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you, bye.